మినిమం డిగ్రీ డైలాగ్ నాదే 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 నాదే. నా నా పేరు multi star Manmadha Raja, multi star Manmadha Raja, multi star Manmadha Raja.
నువ్వు ఎక్కడ పోవాలి? ఏం కావాలి నీకు?
అతి త్వరలో బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది, బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది, బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది.
అవును, అయితే
దాంట్లో నాకు అవకాశం ఇవ్వాలి. నాతో పాటుగా యావత్తు తెలంగాణ, ఆంధ్ర, తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వాలి.
అది వాళ్ళ పేరు.
వేరే హిందీ వాళ్ళు కానీ, ఇంగ్లీష్ వాళ్ళు కానీ, తమిళం వాళ్ళు కానీ, మలయాళం వాళ్ళు కానీ, కన్నడ వాళ్ళు కానీ ఎవడన్నా వస్తే కుక్కను కొట్టినట్టు కొట్టి మన ఆంధ్ర బార్డర్ దాటియాల.
Andhra border, Indian border, India border.
Andhra border. ఏ ఏ, లే మన ఇండియా వాడే, ఆ, మన ఇండియా వాళ్ళే, పాకిస్తాన్ వాళ్ళు కదా. మన మన ఆంధ్ర బార్డర్ దాటియాల.
మరి తె- ఆంధ్ర బార్డర్ దాటియాలి కానీ తెలంగాణ బార్డర్ దాటియకూడదు. బిగ్ బాస్ లోకి మళ్ళీ పోతామని.
ఏ సినిమా ఇండస్ట్రీలో మీడియా మీ- మీడియా పరంగా కానీ, సినిమా పరంగా కానీ, టీవీ పరంగా కానీ రాష్ట్రాలు విడిపోయినా మ- మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వేరు వేరు ఉన్నా కానీ సినిమా కానీ టీవీ కానీ అన్నదమ్ముల్లాగా, అక్క చెల్లెల్లాగా రక్త సంబంధం కంటే ఎక్కువ కలిసి ఉన్నారబ్బా
ఆ.
నువ్వు కర్ణాటక వాళ్ళు ఎలా కొడతా అన్నావు?
ఇండస్ట్రీలో.